నిజామాబాద్ జిల్లా వార్తలు. వెలుగు వెలుగు దినపత్రిక వెళ్దాం. వర్షం కోసం రైతుల ఎదురుచూపులు, మరో నాలుగు రోజులు దాటితే మరోసారి విత్తు విత్తుకోవాల్సిందే. ఇక అదేవిధంగా ఫిర్యాదు స్వీకరిస్తున్న అధికారి, కరెంటు సమస్యలపై ఇరవై రెండు ఫిర్యాదులు. ఇక ఏడవ బెటాలియన్ కమాండెంట్ గా రోహిణి ప్రియదర్శిని. ఈ అప్పుల బాధతో వ్యక్తి సూసైడ్. కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజలకు అందేలా చూడాలి, అవినీతికి పాల్పడితే సహించరు ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు. అదేవిధంగా భక్తి శ్రద్ధలతో బక్రీద్, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా బక్రీద్ పండుగని ముస్లింలు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. దర్గాల వద్ద ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఒకరి ఒకరికొకరు పండుగ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. పది చోట్ల నాయకులు పాల్గొన్నారు. అదేవిధంగా నాట్య ప్రదర్శనలో బాల్కొండ చిన్నారుల ప్రతిభ, రాళ్ళు తీస్తేనే రాసులు, ఇక పొలంలో రాళ్ళు ఏరుస్తున్న కూలీలు, తొలగించిన రాళ్ల కుప్ప. అదేవిధంగా చూద్దాం, సిద్ధులగుట్టపై ప్రత్యేక పూజలు, ఉచిత నోట్ బుక్స్ కోసం దరఖాస్తు చేసుకోండి. అదేవిధంగా చూద్దాం సాక్షి సాక్షి నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. ఇక ఘనంగా బక్రీద్, పోడు పరిష్కారం అయినా ఇక నిబంధనలు బేకా బేఖాతరు. అదేవిధంగా విద్యుత్ ప్రజావాణికి ఇరవై ఒకటి దరఖాస్తులు, ఎమ్మెల్యే కేవీఆర్ తనయుడికి అస్వస్థ, సహాయానికి పైగా సన్నాలే. నిబంధనలు ఏం చేస్తున్నా ఏం చేస్తున్నాయంటే ఇక చూద్దాం ఒకసారి. ఎడారిలో ఎడారిలా గోదావరి. ఇక పూర్తి వివరాలకు వెళ్దాం ఒకసారి. వెలుగు వెలుగు దినపత్రికలు చూద్దాం. అదేవిధంగా ఫస్ట్ నమస్తే తెలంగాణ నమస్తే తెలంగాణ దినపత్రికలు చూద్దాం. ఇక బీఆర్ఎస్ రాజ్యసభ పక్ష నేతగా కేఆర్ సురేష్ రెడ్డి హర్షం వ్యక్తం చేసిన బీఆర్ఎస్ నాయకుడు. ఇక చూద్దాం, ఇక బీఆర్ఎస్ రాజ్యసభ పక్ష నేతగా నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలం చోట్పల్లి చోట్పల్లి గ్రామానికి చెందిన కేతిరెడ్డి సురేష్ రెడ్డి నియామకమయ్యారు. ఈ మేరకు మాజీ సీఎం కేసీఆర్ నియామక పత్రాన్ని సోమవారం సురేష్ రెడ్డికి అందజేశారు. కేఆర్ సురేష్ రెడ్డి రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన కింది స్థాయి నుంచి పైకి ఎదిగారు. ఈ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడిగా కె సురేష్ రెడ్డి రాజకీయ ప్రస్థానం ప్రారంభమైంది. నాలుగు సార్లు నాలుగు సార్లు బాల్కొండ నియోజకవర్గ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అందులో అందులో ఐదేళ్లు స్పీకర్ గా పనిచేశారు. గత నాలుగేళ్లుగా రాజ్యసభ సభ్యుడిగా గత నాలుగేళ్లుగా రాజ్యసభ సభ్యుడిగా కొనసాగుతున్నారు. రాజ్యసభ పక్ష నేతగా ఉన్న కేసీ కేశవరావు బీఆర్ఎస్ నుంచి వెళ్లిపోవడంతో సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న సురేష్ రెడ్డిని నియమిస్తామని గతంలో విలేకరుల సమావేశంలో కేసీఆర్ ప్రకటించిన విషయం తెలిసిందే. ఏ ప్రకటించిన విధంగానే కేఆర్ సురేష్ రెడ్డిని రాజ్యసభ పక్ష నేతగా ప్రకటించడంతో బాల్కొండ బీఆర్ఎస్ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. తనను పార్లమెంటరీ నేతగా ప్రకటించడంపై సంతోషం వ్యక్తం చేస్తూ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ను సురేష్ రెడ్డి కలిశారు. ఈ సందర్భంగా పుష్పగుచ్చం అందజేసి కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా విద్యుత్ ప్రజావాణికి ఇరవై ఒకటి దరఖాస్తులు. ఇక విద్యుత్ వినియోగదారుల సమస్య పరిష్కారం కోసం సోమవారం నిర్వహించిన విద్యుత్ ప్రజావాణి కార్యక్రమానికి ఇరవై జిల్లా వ్యాప్తంగా ఇరవై ఒకటి ఫిర్యాదులు వచ్చినట్టు ఎస్సీఆర్ రవీందర్ తెలిపారు. ఉదయం సెక్షన్ సబ్ డివిజన్, సాయంత్రం ఎస్సీ కార్యాలయంలో ప్రజావాణికి.